ఒక శక్తి అని ఒక separate women child safety wing ని ఈ రోజు ఏర్పాటు చేసి దానికి దగ్గర దగ్గర పదిహేడు కోట్ల రూపాయలని సెపరేట్ గా బడ్జెట్ కూడా కేటాయించినందుకు ప్రత్యేకంగా మహిళా లోకం తరపున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఒక ఐసీ ర్యాంకర్ ఆఫీసర్ ఏర్పాటు చేసి వాటిని సెపరేట్ గా డీల్ చేసే పరిస్థితి మీకు ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఒక యాప్ ను కూడా మొన్ననే ఉమెన్స్ డే రోజు మహిళలందరికీ కూడా కానుకగా శక్తి యాప్ ను కూడా ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ శక్తి యాప్ ద్వారా కూడా మహిళల రక్షణ ధ్యేయంగా పెట్టుకుని ఈ రోజు శక్తి యాప్ ను కూడా మేము పెట్టాము. ప్రతి కాలేజీల్లోని కూడా ఈ రోజు మోటివేషన్ క్లాసెస్ కూడా అవుతున్నాయి అధ్యక్ష. ఆ యాప్ ను డౌన్లోడ్ చేసుకోమని ప్రతి చోట కూడా మేము చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఆ యాప్ ద్వారా అధ్యక్ష ఎక్కడైనా ఎవరైనా మహిళ అర్ధరాత్రి కనుక ఉండిపోతే తను ఒంటరిగా ఇంటికి వెళ్ళేదానికి భయం అయితే వన్ వన్ టూ కి కనుక కాల్ చేస్తే నియర్ బై పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఆ వెంటనే అమ్మాయి దగ్గరికి within five to ten minutes లో అక్కడికి వచ్చి అమ్మాయిని తీసుకెళ్లి పంపించే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. నైట్ షెల్టర్స్ అధ్యక్ష, కొంతమంది ఆడపిల్లలకి బస్సులు దొరకవు, ఎక్కడికైనా వెళ్తూ కూడా నైట్ ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియక ఎక్కడికి వెళ్తే ఏ ప్రాబ్లం వస్తుందో కూడా అర్థం కాక కొంతమంది నడి రోడ్డు మీద ఉండిపోతే ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా నైట్ షెల్టర్ కూడా వాళ్ళు ఆప్షన్ పెట్టుకుంటే నైట్ షెల్టర్ కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఈ రోజు తీసుకొచ్చాం అధ్యక్ష. నిన్ననే మేము అనకాపల్లి జిల్లాలో అధ్యక్ష శక్తి టీమ్స్ ను కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. మహిళా కానిస్టేబుల్స్ అధ్యక్ష నిజంగా పులుల్లా పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు నిజంగా ట్యాబ్స్ పట్టుకున్నారు అధ్యక్ష. నాకు డిమో కూడా చూపించారు. ఎక్కడైనా ఒక అమ్మాయి మీద ఏదైనా అఘాయిత్యం జరుగుతున్నట్టు కానీ ఈవ్ టీజింగ్ జరుగుతున్నట్టు కానీ తెలిస్తే ఇంతకు ముందు వన్ వన్ టూ ఫోన్ చేస్తే కంట్రోల్ రూమ్ కి వచ్చి వాళ్ళ అక్కడ నుంచి వేరే ఫోన్ కాల్ ద్వారా అవతల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళేది అధ్యక్ష. ఇప్పుడు అలా కాదు అధ్యక్ష, డైరెక్ట్ గా ఆ నియర్ బై పోలీస్ స్టేషన్ కి ఆ నియర్ బై పరిధిలో ఉన్న వాళ్ళకి అలర్ట్ వస్తుంది. రూరల్ ఏరియాలో అయితే పదిహేను నిమిషాలు టైం పడుతుంది. అదే టౌన్ ఏరియాలో అయితే ఐదు నుంచి పది నిమిషాల్లో ఎక్కడైతే వాళ్ళు వన్ వన్ టూ కాల్ చేశారో ఆ లొకేషన్ కి వెళ్లి వాళ్ళని రక్షించే బాధ్యత కూడా ఈ రోజు శక్తి టీమ్స్ తీసుకుంటున్నాయి అధ్యక్ష. ఒక టీమ్స్ కి కూడా వెహికల్స్ కూడా ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష.